ప్రతికూలతలను ప్రక్కన పెట్టినప్పుడే నిరీక్షణతో ముందుకు కొనసాగగలము అనేటువంటి అద్భుతమైన పాఠం మనం నేర్చుకోవాలి. ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే, ఈమె ఆరోగ్యంగా ఉంది కాబట్టి పరిచర్య చేయగలిగింది. ఆరోగ్యంగా ఉంది కాబట్టి నూట ఐదు సంవత్సరాల వయసులో యేసుస్వామిని చూడడానికి ఫిట్గా ఉంది. దేవుడు కలుగు చేసేటువంటి ఆ విమోచన వందల సంవత్సరాలుగా ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి ఆ కార్యంలో ఆమె పాల్గొగలిగింది. హెల్త్ కీపప్ చేసుకోకపోతే సో దేవుని కొరకు నిలబడడానికి, దేవునికి ఆరోగ్యం అనేది దేవుడిచ్చేది, కానీ మన యొక్క పాత్ర కూడా ఇది కూడా మన యొక్క రోల్ కూడా ఉంటుంది. మనకి మనం ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటే దేవుడు ఏం చేస్తాడు? కొన్ని కొన్ని తప్ప మనకి మన పూర్వీకుల నుంచి వచ్చే జబ్బులు ఇవన్నీ అవి కామన్. కానీ వీలైనంత వరకు మనం హెల్తీగా ఉండడానికి మనం ప్రయత్నం చేసినట్లయితే దేవుని కొరకు మరింతగా సేవ చేయగలుగుతాం. ఎందుకు నాకు దీర్ఘాయువు కావాలని ప్రార్థన చేయడం, ఎందుకు నేను ఆరోగ్యంగా ఉండాలి అంటే దేవునికి సేవ చేయడానికి, దేవుని ప్రజలకు ఆశీర్వాదకరంగా ఉండడానికి, ఫెలోషిప్కి ఆశీర్వాదకరంగా ఉండడానికి. అంతే తప్ప ఆరోగ్యంగా ఉండి చక్కగా మనం ఏంటంటే అన్నీ తినేద్దామని కాదు, అది కాదు అక్కడ. సో చాలాసార్లు మన యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకునే విషయంలో చాలా నెగ్లిజెన్స్తో ఉంటాం. తర్వాత ఏమవుతుంది అనేది ఆలోచన చేయం. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. మనకి ఎంత ఆయుష్ ఇస్తాడో దేవుడు మనకి తెలియదు, కానీ మనం ఉన్నంత వరకు పెర్ఫెక్ట్ ఆరోగ్యంతో ఉండడానికి చక్కగా నేర్చుకోవాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. నూట ఐదు సంవత్సరాల వయసులో కూడా ఉపవాసం ఉండగలిగేటువంటి ఫిట్నెస్ని కాపాడుకోవాలి. నూట ఐదు సంవత్సరాల వయసులో దేవాలయానికి వెళ్ళి రావడం, రాత్రి పగళ్ళు మానక సేవ చేసేటువంటి ఆ ఫిట్నెస్ని కాపాడుకోవడానికి నేర్చుకోవాలి. ఆమె ఎందుకంత ఫిట్నెస్ని మెయింటైన్ చేసిందంటే ప్రార్థన చేయడానికి.